ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి అని సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియోని అయితే మొదలు పెడుతున్నాను. ముందుగా అందరికీ కూడా సాయినాథుని ఆశీస్సులు, శుభాకాంక్షలు అండి. బాబావారి పూజ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. ఈ సాయి ఈరోజు సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉంటాయండి. అలాగే మన కోరికలు కానీ సమస్యలు కానీ కాస్త ఆలస్యం అయినప్పటికీ కూడా ఆ సాయినాథుని మార్గాన్ని, పరిష్కారాన్ని అయితే తప్పకుండా తెలియజేస్తూ ఉంటారు. అంతవరకు ప్రతి ఒక్కరూ కూడా ఓపికగా, ధైర్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుని సందేశం అంటే ఏంటంటే కనుక, ఈ రోజున నువ్వు వినబోతున్నటువంటి శుభవార్త ఇప్పటి వరకు నువ్వు అసలు అనుభూతికే చెందనటువంటి ఒక మంచి సంతోషానికి గురి చేసే విధంగా ఉండేటటువంటి ఈ సాయి మాటను నువ్వు పూర్తిగా తెలుసుకో తల్లి అని అంటూ ఉన్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక సాయినాథుని సందేశాన్ని మనం తప్పకుండా తెలుసుకుందామండి. అయితే బాబావారి సందేశాలు అనేవి మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నాయి అక్క. మాకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ఇంట్లో ఎటువంటి కలహాలు, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మాకు బాబావారి సందేశం అనేది మా చెవులను పడగానే మాలో అటువంటి మార్పు, ఇప్పుడు వినని కనని మార్పు అనేది మాలో మేమే చూసుకుంటున్నాము, ఆశ్చర్యపోతూ ఉన్నాము. చాలా అంటే చాలా ధన్యవాదాలు అక్క అని నాకు చాలామంది మెయిల్స్ చేస్తూ ఉన్నారు, ఫోన్స్ చేసి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీకందరికీ కూడా ధన్యవాదాలండి. మీరందరూ ఎంతగానో సంతోషించాలి. బాబావారి సందేశాలు మనకు ఎంతో మార్గ సందేశాలను ఇస్తూ ఉన్నాయి. సాయినాథుని సందేశం ఏమిటో మనకి ఈ సందేశం ద్వారా మనల్ని సంతోషపెట్టేటటువంటి మాటలను బాబావారు ఏ విధంగా మనకు తెలియజేయబోతూ ఉన్నారు అనేది పూర్తిగా తెలుసుకుందాం. చూడు బిడ్డా, ఇప్పటి వరకు నువ్వు పొందరానటువంటి సంతోషాన్ని ఇచ్చే శుభవార్తతో ఈరోజు సాయి నీ ముందుకు రాబోతున్నాను అంటే, ప్రతిరోజు కూడా నా దగ్గర లేవా బాబా అనే అనుమానం నీకు కలగవచ్చు తల్లి. చూడు, ప్రతిక్షణం నేను నీతోనే ఉంటున్నానమ్మా అని నువ్వు మనసారా నమ్మితే నేను నీ దగ్గర ఉన్నట్లే. లేదు బాబా, నా దగ్గర లేడు, ఎక్కడో ఉంటున్నాడు, నేను బాబా దగ్గరికి వెళ్తే కానీ నా కోరిక, నా సమస్య సాయినాథుడు వినడు అని నువ్వు అనుకుంటే ఉంటే అలాగే అనుకున్నట్లే. కాబట్టి నువ్వు ఏ అంటే అంతరాత్మను నేను నీకు ఏ విధంగా అయితే నువ్వైతే జవాబును పొందగలుగుతావు కూడా. లేదు, సాయి నా అంతరాత్మలోనే ఉన్నాడు, నా ప్రతి మాటను, నా కష్టాన్ని సాయినాథుడు వింటున్నాడు, నాకు ఏదో ఒక విధంగా సాయినాథుడు జవాబు ఇస్తూ ఉన్నాడు, అలాగే నా సమస్యను తొలగిస్తున్నాడు అని నువ్వు ఎప్పుడైతే పరిపూర్ణంగా నమ్ముతావో అప్పుడు నీ చుట్టూ ఉన్నట్లే కదా. మరి నువ్వు ఎంత ఎక్కువగా నాపై నమ్మకాన్ని పెట్టుకుని ఉంచితే నేను కూడా నీకు అంతే నమ్మకాన్ని, అపరిమితమైనటువంటి గొప్ప జ్ఞానాన్ని ప్రతి ఒక్కటి కూడా నీకు అందుబాటులో ఉండే విధంగా చూస్తాను తల్లి. చూడమ్మా, నన్ను నమ్ము అని మాత్రమే చెబుతున్నాను. హంగు ఆర్భాటాలతో పూజలు చేయమని నేను ఎన్నడూ చెప్పలేదు. అలాగే దూర దూర ప్రయాణాలు చేసి మరి కేవలం నా ఆలయానికి వచ్చి నాకు నీ సమస్యను విన్నవించుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేను ఎక్కడ పిలిచినా పలుకుతాను. అలాగే నీలో నువ్వే మాట్లాడుకుంటూ ఇది బాబా నా పరిస్థితి, నాకు ఇలా జరుగుతుంది, ఈ సమస్య నుంచి నన్ను బయట పడవేయి తండ్రి, నా కోరిక ఇది బాబా అని చెప్పుకున్న చాలు తల్లి, నేను వింటాను. చూడు పిచ్చి తల్లి, ఓ పిచ్చి తండ్రి, నేను నీకు కావలసినవన్నీ నాకు కూడా ఇచ్చాను, ఇస్తూనే ఉన్నాను. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, అలాగే నీకు ఇష్టమైన వారిని కూడా నేను తప్పకుండా కాపాడుతానని ఎన్నోసార్లు నీకు హామీ ఇచ్చాను కదా. నా హామీలను నేను నెరవేరుస్తూ ఉన్నాను కూడా. అలా అనే నమ్మకం నాకుంది. కానీ మీరే నాపై అపనమ్మకాన్ని పెంచుకుంటూ ఉన్నారమ్మా. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నేను ఎన్నిసార్లు రక్షించాను, ఒక్కసారైనా ఆలోచించారా మీరు? మీకు కావలసినవన్నీ కూడా అడిగిన వెంటనే ఇవ్వకపోయినా ఎన్నోసార్లు ఇచ్చేటటువంటి ప్రయత్నాన్ని అయితే చేస్తూనే ఉన్నాను. అయినప్పటికీ కూడా మీరు నన్ను గుర్తించలేకపోతున్నారు చూడు. ఎల్లప్పుడూ కూడా నేను మీకు అండగానే ఉంటాను, అలాగే మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. ప్రస్తుతం మీకు అవేవి కూడా అర్థం కాకపోవచ్చు, కానీ మీరు కాస్త మీ మనసును అంటే కష్టం కలిగినప్పుడు బాబా నిజంగా నా కష్టం గురించి ఆలోచిస్తున్నావా, నాకు సహాయం చేస్తున్నావా అనే అనుమానం మీకు కలగవచ్చు. కానీ ఈ సాయి ఎప్పుడూ కూడా నమ్ముకున్న వారిని విడిచిపెట్టను తల్లి. కనుక నా సమయాన్ని నన్ను విశ్వసించండి. నేను వచ్చే సమయాన్ని కూడా ఊహించని విధంగా ఉంటుంది. అంటే మీ కష్టానికంటే మీకు ఏ కష్టం గురించి అయితే మీరు బాధపడుతూ ఉన్నారో ఆ కష్టాన్ని తొలగించడానికి నేను ఏ రూపంలో అయినా రావచ్చమ్మా, ఎప్పుడైనా రావచ్చు. నాకంటూ ఫలానా సమయం అంటూ నిర్దిష్టంగా ఏది ఉండదు తల్లి. కనుక మీరు నా కోసం ఏమీ ఎదురు చూడ అవసరం లేదు. నేను మీ పక్కనే ఉన్నాను. నేను మీతోనే ఉండి మీకు అన్ని విధాలుగా సహాయాన్ని అందిస్తూనే ఉంటాను. మీ పరిస్థితుల్లో తప్పకుండా మార్పు వచ్చేలాగా చేస్తాను. నేను మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తున్నాను బిడ్డ. ఎందుకంటే మీరు నన్ను తండ్రిగా, గురువుగా ఒక మంచి నాకు హోదాను కల్పించారు కదా. ఆ హోదాని నేను ఎప్పటికీ కూడా పూర్తిగా మీరు నాపై ఇంకాస్త ఎక్కువ నమ్మకాన్ని పెంచుకునే విధంగా ప్రవర్తిస్తానే తప్ప అయ్యో అయ్యో నాకు సాయి అన్యాయం చేశాడు అనే మాటను ఎవరి నోటా కూడా రానివ్వకుండా నా కర్తవ్యాన్ని నేను బాధ్యతాయుతంగా నెరవేరుస్తూనే ఉన్నాను. కనుక మీరు కూడా అంటే అన్ని విధాలుగా మంచిగా, ధర్మంగా, న్యాయంగా ప్రతి ఒక్కరితోనూ మీ మనసులో మీ ఏ మలినము లేకుండా సంతోషంగా జీవితాన్ని గడుపుతూ రండి. తప్పకుండా మీకు నా ఆశీస్సులతో అంతా మంచే జరుగుతుంది తల్లి. కానీ ఏది కూడా మీకు ఆటంకం కలిగే విధంగా జీవితంలో ముందుకు వెళ్ళనివ్వకుండా ఎవరు ఎన్ని విష ప్రయోగాలు చేసినా, లేదంటే మీకు కాలం అనుకూలంగా లేకపోయినా నన్ను నమ్ముకున్న వారిని మాత్రం నేను ఏదో ఒక రోజు వారికి సహాయాన్ని అయితే అందించేలాగా మాత్రమే ఉంటాను తప్ప కీడును కలిగించే విధంగా ఉండను. ఇకపోతే నేను నీకు ఎప్పటికీ కూడా అంటే ఇప్పటి వరకు నేను ఏ శుభవార్తను వినలేదు బాబా, ఇప్పటి వరకు నేను ఏది కూడా అంతులేనటువంటి ఆనందాన్ని ఇచ్చేటటువంటి జీవితాన్ని అసలు పొందింది లేదు అని అడిగావు కదూ. చూడు, అంతులేనటువంటి ఆనందాన్ని ఇచ్చే శుభవార్తనే ఈరోజు నీ ముందుకు తీసుకొచ్చాను తల్లి. ఇప్పటి వరకు జీవితంలో కోలుకోలేనని దెబ్బలు తిన్నావు. అలాగే ఎవ్వరు కూడా ఊహించని విధంగా నీ జీవితం ఎన్నోసార్లు మలుపు తిరిగింది. దెబ్బ పైన దెబ్బ పడుతూనే ఉంది. ఒకరు నిన్ను నమ్మించి మోసం చేస్తే మరొకరు నిన్ను చాలా అంటే చాలా సున్నితంగా ఆప్యాయంగా నమ్మించి మరీ నిన్ను వదిలించుకున్నారు చూడు. పవిత్రమైనటువంటి హృదయంతో నువ్వు ఎప్పుడు కూడా నలుగురు బాగుండాలనే కోరుకున్నావు, అలాగే నలుగురు సంతోషాన్నే కోరుకున్నావు తప్ప ఎవరి కీడును కూడా కోరుకోలేదు. ఎవరైతే నీకు అన్యాయం చేశారో, ఎవరైతే నిన్ను వదిలించుకున్నారో వారి నుండి నువ్వు సురక్షితంగా బయటపడ్డావు అని అనుకుని ఆనందించమ్మా. అంటే వారితోనే నీ జీవితం ముడిపడలేదు. ముందు ముందు రోజుల్లో నీ జీవితం అత్యద్భుతంగా ఉండబోతోంది. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏదైతే కోరుకున్నావో అదే నీకు చేరబోయబోతున్నాను. అందులో ఎలాంటి సందేహాలు కూడా నువ్వు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నీకు దారి చూపించేది నేనే, నీకు ధైర్యం చెప్పేది నేనే, అలాగే నిన్ను ముందుండి మరీ నడిపించేటటువంటి తండ్రిని నేనే. నువ్వు చేసే పనిలో విజయం సాధించాలి అనే దిశగా నువ్వు ఎంతగా ఆలోచిస్తావో నీకు అంతే త్వరగా విజయాన్ని అందించాలని ఆశతో నేను కూడా అంతే ఎదురు చూస్తూ ఉంటాను తల్లి. చూడు బిడ్డ, నీకు ఎప్పటికప్పుడు దారి చూపిస్తూనే ఉంటాను. ఆ దారిలో నువ్వు సక్రమంగా నడుస్తూ వెళ్ళు. నీ గమ్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకుంటావు. నీకేమి ఏ సాధనలోనూ లేదంటే ధనమో లేదంటే శాస్త్రాలు తెలిసినటువంటి పాండిత్యమో అవసరం లేదమ్మా. నీవు ఎంచుకున్నటువంటి నీ దైవం పట్ల పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంటే చాలు. నువ్వు నమ్మేటటువంటి నీ దైవమే నీకు ఉన్నటువంటి చెడు కర్మలని కూడా తొలగించి నేను గొప్ప అదృష్టాన్ని ప్రసాదిస్తారు. ఈ విషయాన్ని నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. కనుక నీవు ఏ దైవం పట్ల అయితే విశ్వాసాన్ని, ప్రేమను చూపిస్తూ ఉన్నావో అంతే నమ్మకంతో నీ దారిలో నువ్వు సక్రమంగా నువ్వు ఏ విధంగా అయితే న్యాయబద్ధంగా నువ్వు జీవితాన్ని గడుపుతూ ఉన్నావా లేదా అనేదే చూసుకుంటూ నీ దారిలో నువ్వు ముందుకు నడుచుకుంటూ వెళ్ళు. ప్రతిరోజు కూడా కొత్తగా మొదలుపెట్టు. నీలో ఉంటున్నటువంటి ప్రతిభను బయటకు తీయి. అపజయాలను అవమానంగా ఎప్పుడు కూడా భావించకు. ఎందుకంటే అవి నీకు ఎన్నో గుణపాఠాలు నేర్పించాయి కదూ. అలాగే విజయానికి ముందుగా నువ్వు ఎన్నో నమ్మకాలను కలిగి ఉండాలి. అలాగే నీలో ఇంకాస్త ఆత్మస్థైర్యం కలిగి ఉంటూ నీలో ఉన్నటువంటి శక్తిని, ధైర్యాన్ని నిన్ను నువ్వుగా నమ్ముకుని ముందుకు సాగిపోతూ ఉండు. అప్పుడు నీకు ఎటువంటి ఆటంకాలు రాకుండా నేనే చూసుకుంటాను. చూడు తల్లి, నువ్వు ఎప్పటికీ కూడా ప్రయాణం చేసినా కూడా నీకు కవచంగా ఉంటాను, ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను అని నమ్ము. నీ ప్రతి అడుగులో నిన్ను జాగ్రత్తగా నడిపిస్తూ నిన్ను సురక్షితంగా కాపాడుకుంటాను. చాలా కాలంగా నీకు పెండింగ్లో ఉండిపోయి ఆ పని అవ్వడం లేదని చాలా నిరాశలో ఉన్నావు చూడు. ఆ పనిలో నీకు చాలా అంటే చాలా గొప్ప మార్పు అనేది రాబోతుందమ్మా. అలా పెండింగ్లో పడిపోయినటువంటి ఆ పని ఈరోజు తప్పకుండా పూర్తవుతుంది. ఈరోజు ఏ రూపంలోనైనా సరే నీ దగ్గరకు వచ్చే తీరుతాను. నీకు అత్యద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి శుభవార్తను అందిస్తాను. అంతవరకు నువ్వు సంతోషంగా ఉంటావు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మీకందరికీ నచ్చింది కదూ. నమ్మకంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.